ారు బాబ్యారు బాగున్నారా బాగాలేదా రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి సార్ నుంచి పై నుంచి రాజమేట నుంచి రైలికందేమో వచ్చేసం వచ్చేసాం అమలాపురం వచ్చేసాం సార్ వస్తా వస్తే మరి మీకు ఏమన్నా తీసుకోవాలి మరి బాబులు పోతున్నారని చెప్పేసి బాలకృష్ణ బండిని చిరంజీవి మహేష్ ముహైదుకో ప్యాట్లు బ్రహ్మాండం కడ్డాలు ఇచ్చాం మరి మీరు ఒక ఐదన్న పది అన్న ఇస్తే పక్కలు కూడా తీరకు వస్తామని టెలికాప్టర్ నుంచి బట్టలు దిగిపోతాయి మరి మా ఇంట్లో ఏ ప్రాబ్లు ఏ ప్రాల్ దెబ్బలు అడుగుంటే సార్ గారు నా ప్రాణాలు నాప్రాలు పగిలిపోతాయి మొగుడు ప్రబ్బలాడుకుంటే వానొచ్చి వరదొచ్చి వరదలో కూడా జనమంతా కొట్టుకెళ్ళిపోతుంటే మరి మీరు ఇచ్చే పది ఇరవై నోట్లతో పడవలు చేసి అందరినీ ఒడ్డీ చేసి మరి మా ఇంట్లో కోట్లేమో కుక్కలు తినేతాయి సార్ చిల్లరేమో చేవలు తినేతనే పదివేమో పందులు తినేతాయి ఏదేమో ఎలకలు తినేతనే లక్షలేమో నక్కలు తినేతాక్ మాత్రం ఏముంటున్నారు అన్ని గిట్టుబడి వచ్చేసాం మరి నన్న కాకమున్నా మొన్న మా ఇంట్లో పెళ్ళండి పెళ్లికి ఏమో పొరగాలి పెట్టామంటే ఒక్క కాయజంటే ఒంగిపోతున్నారండి బేరకాయ అంటే బిసుకుపోతున్నారండిపోతుంట చిక్కుపోతున్నారండి ములకాయంటే ఉదురుపోతున్నారు గోంగోరు తింటే గొప్పకుంటున్నారు బెండకాయ తింటే పెండు వస్తున్నారు చికెన్ తింటే చచ్చిపోతున్నారు మటన్ అంటే మటన్ అయిపోతున్నారు చెప్పేసి బడై సారు బడై కొన్ని పెట్టేసాం కోసి తర్వాత తెలంగాణ బాగా వందరం ముద్రే మంత్రా మరి అసలే పొద్దున్న సీఎం జగన్ గారు వచ్చి నన్ను పాకిస్తాన్ తో ఎత్త కలమని చెప్పేసి ఆరు రూపాయలు అటమోస్ ఇచ్చారు ఆయన ఇచ్చిన ఆరు రూపాయలు అటమోస్ తీసుకొని చూడు కాలం తొప్పి తీసుకొని జిడిపోతుంద జీబేస్తుందనే బదిలేదు జిడిపోతుంద జీబులో డీజిల్ అయిపోయిన చెప్పేసి జీబీలు కృష్ణనగర్ లో పడిపోతే మేము వచ్చి తెనలో పెట్టాము మరి మా ఇంట్లో బంగారం మాట్లాడుతుందని వెళ్ళి ఏతుంది లచ్చి చూట్లాడు మరి మా ఇంట్లో కేజీ బంగారం పొక్క నాకి చెప్పేసి చెత్తపక్కలో పడేసామని కోడిపెండర్ చేశాను మరి నీకు ఏదైనా బ్యాటరీ కావాలని చెప్పండి సార్ కదా మా దగ్గర ఉంది డెబ్బైలో జుడి బ్యాటరీ మాది ఏదో తెలుపులు బెటరీ మేమే పావర్లో పది గొప్పల బ్యాటరీ మేము గుడివైడ్లో బుద్ధి బెటరీ మేమ విజయ్ బ్యాటరీ మాది మేమ కాజీలో కాజీ బ్యాటరీ మేడం మరి నీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే రీఫీలు బెటర్ పెంచుకుని సంతమే ఇచ్చారు మరి మీరు ఇరవై కొంత కొంతమంది కాపీ కాపీ దాకి కట్టతో చెప్పి ఆంధ్ర వ్యాపర్లు అక్షరాలు లేకపోతే ఆంధ్ర చేతులు